Repu shanivaramu, అందులోనూ శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తున్న ఏకాదశి. ఈ శ్రవణ నక్షత్రం అనేది శ్రీవారు పుట్టిన నక్షత్రం. అందుకే శ్రవణ నక్షత్రానికి చాలా విశిష్టత ఉంటుంది. శ్రవణ నక్షత్రం, అందులోనూ శనివారము, అందులోనూ ఏకాదశి, ఈ మూడు కలిసి రావడం అనేది మహా అద్భుతం. కాబట్టి ఈ రోజున మీరు bellam tho ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, మీకు ఎంతటి అప్పున్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. మన శాస్త్రంలో ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి, అలానే అప్పుల సమస్యల నుండి బయటపడడానికి ఎన్నో రకాల పరిహారాలు అనేవి ఉన్నవి. అయితే అందులో నుండి ఖచ్చితంగా మన పూర్వీకులు పరిహారాలు చేసి వాళ్ళు ఫలితాన్ని పొందారు గనుకే మనకు ఇప్పటి వరకు కూడా అవన్నీ ఆచరణలో ఉన్నవి. చాలామంది అప్పుల సమస్యలతో ఫ్యామిలీస్లో కూడా ఎన్నో ఇబ్బందులు, గొడవలు వస్తూ ఉంటుంటాయి. అప్పు తీర్చాలని ఎంత ప్రయత్నించినా సరే అప్పు తీరకపోగా పైగా మళ్ళీ కొత్త అప్పు చేయవలసి వస్తుంది. అలా జరుగుతూనే ఉంటుంది. వారికి అర్థం కాదు. ఇక వారికి మానసికంగాను శారీరకంగాను ఎంతో ఇబ్బంది అనిపిస్తుంది. వారికి ఏదైనా పని చెయ్యాలి అన్న బాడీ సహకరించదు. ముందుగా అప్పులు తీరిపోవాలి అనే సమస్యలోనే ఉంటారు. ఆ బాధ నుండి కోలుకోవడానికి వారికి టైం సరిపోదు. వారు పనిపైన ఫోకస్ చేయరు. ఇక ఎప్పుడు అప్పులు తీర్చడానికి, ఎలా తీర్చాలి అని ఆలోచించడానికి వారి టైం మొత్తం గడిచిపోతూ ఉంటుంది. అయితే అలాంటి వారి అందరికీ కూడా ఈరోజు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే bellam tho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ఎంతటి అప్పులున్నా సరే అతి త్వరలో తీరిపోతాయి. అందులోనూ రేపు శనివారం కాబట్టి శనివారం రోజున ఈ పరిహారాన్ని పాటించి చూడండి. అంతేకాకుండా kevalam అప్పులు అంటే అప్పులే కాకుండా ఇంట్లో ఉన్న సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అనేక రకాల సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. అయితే ఎలా అంటే bellam tho ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు. మన శాస్త్రంలో చాలా రకాల పరిహారాలు అనేవి ఉన్నవి. అందులో చాలా రకాల పరిహారాలకు ఉపయోగించేవి kevalam మన వంటగదిలోనే ఉంటాయి. కానీ మనకు వాటిపైన అవగాహన ఉండదు. వేటితో ఏ పరిహారం ఎలా చేయాలో అనే అవగాహన లేక మనం వాటిని అంతగా పట్టించుకోము. అయితే మనకు అందరికీ అందుబాటులో ఉండే చాలా రకాల వస్తువుల వల్ల మనం ఆర్థికంగా ఎంతో స్థిరపడవచ్చు. అంతేకాకుండా మనకు అప్పుల సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. అయితే కొన్ని వారతిథి నక్షత్రాలలో పరిహారం చేసినట్టు అయితే గనక ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతాము. అయితే రేపు శనివారము శ్రవణ నక్షత్రము, అందులోనూ ఏకాదశి కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని bellam tho పాటించి చూడండి. ఎంతటి అప్పున్నా సరే ఖచ్చితంగా బయటపడతారు. అలాగని kevalam పరిహారాలు చేస్తూ కూర్చోకుండా మీకు తోచినంత పనిని చేసుకుని ఖచ్చితంగా దైవం పైన భారాన్ని ఉంచి మంచిగా పూజలు పరిహారాలు చేస్తూ కష్టపడి పనిని చేసి కష్టాన్ని నమ్ముకోండి. అలానే దైవాన్ని నమ్ముకోండి. అప్పుడే మీకు మీరు కోరుకున్నంత డబ్బు వస్తుంది, మీ అప్పులు తీరిపోతాయి, మీ జీవితంలో ఖచ్చితంగా ఆనందకరమైన రోజులు వస్తాయి. అలానే కొన్ని రోజులు ఏవైనా సమస్యలు ఉన్నప్పుడు వాటి నుండి బయటపడడానికి లేదా గట్టిగా తట్టుకొని నిలబడడానికి ప్రయత్నించండి. అంతేకాని తట్టుకోలేక వెనకడుగు వేస్తే మాత్రం ఎప్పటికీ కూడా ఆ దైవానుగ్రహం మీకు ఉండదు. కాబట్టి ఖచ్చితంగా అన్ని సమస్యలను జీవితంలో ఎదుర్కొని తర్వాత మనం మన జీవితాన్ని ఆనందకరంగా మార్చుకోగలుగుతాము. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా ఉంటాయి. వాటన్నింటినీ ధైర్యంగా దాటుకొని ముందడుగు వేసిన వారికి మంచి అద్భుతమైన జీవితం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కష్టం వచ్చింది అని ఆగిపోకుండా మీరు కష్టపడి కష్టాన్ని నమ్ముకొని మంచి దారిలో అడుగేస్తూ మీకున్న దాంట్లో ఇంక కొంచెం ఎవరికైనా అంటే ఆకలితో ఉన్నవారికి ఆహారాన్ని పెడుతూ ఆ దైవంపై నమ్మకాన్ని నుంచి కష్టాన్ని నమ్ముకొని మీరు మంచి పనులను మంచి చేతలను చేసుకుంటూ వెళ్ళండి. అంతేకాకుండా మీరు ఎవరిని అవమానించకుండా మీ మాటలతో కానీ చేతలతో కానీ ఇతరులని బాధ పెట్టకుండా మీరు కష్టపడి ఆ దైవాన్ని నమ్ముకొని మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళండి. అలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ ప్రతి పనిలో విజయం ఇవాళ కాకపోయినా రేపైనా సరే అద్భుతమైన విజయాన్ని పొందగలుగుతారు. అయితే ఇప్పుడు మనం bellam tho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక bellam గడ్డను తీసుకోండి. అది ఒక పావు కిలో సైజ్ అయినా ఉండాలి మినిమం. పావు కిలో సైజులో ఉండే ఒక bellam గడ్డను తీసుకొని దానిపైన ఒక బ్లాక్ స్కెచ్తో, అంటే స్కెచ్ మార్క్, ఎందుకంటే bellam పైన మనం రాయాలి అంటే పెన్నుతో అయితే అంత సరిగ్గా పారదు, కనిపించదు. కాబట్టి మనం బ్లాక్ కలర్లో ఉన్న స్కెచ్ పెన్నుని తీసుకోవాలి, మార్కర్ని కానీ స్కెచ్ పెన్నుని కానీ తీసుకొని దానితో మీకు ఎన్ని రూపాయల అప్పు అయితే ఉందో ఆ అప్పుని రాయండి. అది నిలువుగా రాయాలా అడ్డంగా రాయాలా అని మీకు సందేహం ఉంటే కనుక మీరు నిలువుగా రాసినా పర్లేదు, అడ్డంగా రాసినా పర్లేదు, ఎలా రాసినా పర్లేదు, కానీ మీ కోరికను స్పష్టంగా bellam గడ్డ పైన రాయాలి. అయితే kevalam appu అని కాదు, కానీ మీకు ఏ సమస్యలు ఉన్నా సరే, నేను appu అని చెప్తున్నాను, కానీ మీకు ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఏదైనా పర్లేదు. మీ కోరిక ఏదైతే దానిని స్పష్టంగా bellam గడ్డ పైన రాయండి. అలా రాయండి. shanivaram రోజు రాసి ఏదైనా ఒక మూలన ఆ bellam గడ్డను అలానే ఉంచండి. లేదా దేవుని గదిలో ఉంచినా పర్లేదు, పూజ గదిలో ఏదైనా దేవుని ముందు, దేవత ముందు కానీ లేదా మీ ఇష్ట దైవం ముందు కానీ పెట్టండి. అలా పెట్టి వదిలేసి మరుసటి రోజునే ఆదివారం రోజు తీసుకొని వెళ్ళి ఆ bellam గడ్డను ఏదైనా ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, అంటే మన ఇంటి బయట కావచ్చు, ఇంటి పక్కన కావచ్చు, లేదా ఉత్తర దిశన కావచ్చు, ఉత్తర వైపున పెడితే ఇంకా మంచిది. ఖాళీ ప్లేస్లో చిన్న గొయ్యిని తీసి ఆ గొయ్యిలో ఈ బెల్లాన్ని పెట్టి మళ్ళీ మట్టి కప్పేయండి.
అలా కప్పేసి ఇంటికి రండి. అలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది అని మన శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించి మీ అప్పుల సమస్యలు, ఇతర ఏ సమస్యలు అయినా సరే తీర్చుకోండి. అయితే ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుండి బయటపడవచ్చు. మరి రేపే ఎందుకు చేయాలి అండి ఈ పరిహారం అని మీకు సందేహం ఉంటే కనుక ఖచ్చితంగా రేపైతే మహా అద్భుతమైన రోజు అండి. చెప్పాను కదా, శ్రీవారికి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం, అందులోనూ ఏకాదశి, అందులోనూ శనివారము, ఇలాంటి అద్భుతమైన రోజులు కలిసి వచ్చే ఈ సంవత్సరం అంతా కూడా మీకు కష్టాలు కన్నీళ్లు లేకుండా అప్పులన్నీ కూడా తొలగిపోయి ఈ సంవత్సరం మొత్తం ఆనందంగా జీవించాలి అనుకునేవారు kevalam ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించండి. అది కూడా ముఖ్యమైన తిథి వారాల్లో ఈ సంవత్సరం అయితే నిజంగా చెప్పుకోవాలి అంటే ఈ సంవత్సరం అయితే అన్నీ కూడా అద్భుతంగా కలిసి వస్తున్నాయి. వారాలతో సహా తిథి వారాలు నక్షత్రాలు ప్రతిసారి కూడా అద్భుతంగా కలిసి వస్తున్నాయి. kevalam ఈ సంవత్సరం అంతా మీరు ఆనందంగా ఉండాలి అంటే ఈ చిన్న పరిహారాలు పాటించి చూడండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.